ప్రత్యేకించి సారు పరిచర్య గత 7 సంవత్సరాలు నాకు పరిచయం ఉంది. ఉప్పలపాడు సంఘంలో 7 సంవత్సరాలు నేను పరిచయం చేస్తూ ఉన్నాను. అప్పటి నుండి మరి ప్రతి సందర్భంలో సార్కు మేము ఆహ్వానిస్తాం, సార్ వస్తాడు. మరి ఆయన మా సంఘానికి రావడం, అనగా ఉప్పలపాడుకు రావడం, అక్కడ ఉన్న వారందరూ కూడా మనస్ఫూర్తిగా స్పందించి సార్ పట్ల ఎంతో మరి ప్రేమ చూపిస్తారు. ఎందుకంటే సారు మరి నిస్వార్థంగా దేవుని పరిచర్యలో అనేక గ్రామాలు, ఇక్కడ కొంతలపాడైతేనేమి, గుట్లపాడైతేనేమి, అలాగే ఉయ్యాలవాడ, అన్ని ప్రాంతాల్లో సార్ పరిచయాలు ఉన్నాయి. దగ్గరి మరి బంధువు కంటే ఆత్మీయ సంబంధము గొప్పదన్నట్లుగా సార్ ద్వారా ఎంతో సంఘాలు బలపడ్డాయి. అందులో మా సంఘం కూడా ఒకటి. దేవుని స్తోత్రం కలుగును గాక. అందును బట్టి సార్కు వందనాలు తెలియజేస్తూ కుటుంబాన్ని దేవుడు దీవించి బలపరిచి ఆశీర్వదించును గాక. మరి ప్రత్యేకించి సమయంలో మరి సన్నీని ప్రేమించిన చక్కటి సతీమణి మరి ఇందిరాణి గారి జన్మదిన సందర్భంగా మరి ఇచ్చిన సమయం బట్టి దేవుని స్తోత్రం చెల్లిస్తూ, ఇందాక చదివాం కదా 95వ కీర్తన 5వ వచనం 6వ వచనంలో ఆ మాటల కంటే ముందుగా మరి ఈ సంవత్సరం వరకు దేవుడు పాపను మరి కాచి కాపాడి ప్రత్యేకించి ఇలాంటి దైవజనుల కుటుంబాన్ని తీసుకొచ్చిన విధానం ఆమె జీవితంలో దేవుడు చేసిన గొప్ప అద్భుతం. దేవుని స్తోత్రం కలుగును గాక కదా. మరి ఇంత మంచి దైవజనుల గృహంలోకి మరి ఆ ఇంద్రాణి గారు రావడము, సని గారు సతీమణి కావడం, మరి మనందరికి సమక్షంలో మరి ఇలాగిన సహవాసంలో ఉండడం అనేది ఆమె పట్ల దేవుని యొక్క చిత్తం ప్రణాళిక ఉందని నేను భావిస్తున్నాను. అందుకొరకే తన జీవిత కాలంలో ఇంతవరకు దేవుడు చేసిన మేలును బట్టి దేవుడు తన కుటుంబాన్ని తనకు చేసిన మేలును బట్టి ఎలాగ మనం ముందుకెళ్ళాలి, లేదా మన జీవితాల్లో దేవుడు చేస్తున్న మేలును బట్టి ప్రత్యేకించి ఇంద్రాణి గారి కుటుంబంలో తన జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి ఎలాగ మనం స్పందించాలి, లేకుంటే ఎలాగో దేవుడిని స్తుతించాలని కొన్ని మాటలు మనకు కనిపిస్తుంది. తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో మనం ఈ మాట ద్వారా మనం ముందుకెళ్దాం. తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో మరి దేవుడు తన చిత్తాన్ని ప్రతి విషయమునందును కృతజ్ఞత, మెయిన్గా ఏంటంటే కృతజ్ఞతలు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని యొక్క చిత్తము. హల్లెలూయా. దేవుని గమనించండి, మనమందరం సేవలో ఉన్నాం కాబట్టి చాలా ప్రాముఖ్యమైన మాట మాత్రం చెప్తాను. దేవుని చిత్తం అనేది తెలుసుకోవడం చాలా కష్టం. మనం అన్ని విషయాల్లో కూడా దేవుని చిత్తం ఏంటి ప్రభువా ఈ విషయంలో తెలుసుకోవడం చాలా కష్టం. అయితే ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండడం అనేది దేవుని చిత్తముగా అక్కడ మనకి స్పష్టంగా దేవుడు తెలియపరుస్తున్నాడు. అందుకొరకే ప్రతి విషయం నందు చదవస్తాం మనం, ప్రతి విషయం నందు
చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని యొక్క చిత్తము. చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో దేవుని చిత్తం ఏమిటో కనుక్కోవడం మనిషికి అసాధ్యమైన పని. కానీ తను చేసిన మేళ్ళ బట్టి కృతజ్ఞులు కావడం అన్నది దేవుని యొక్క చిత్తం. అందుకొరకే లూకా సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో, లేకుంటే 16 చదువుకుంటే, లూకా సువార్త 17వ వచనం 16 నుండి కొన్ని విషయాలు తెలుసుకుంటే అక్కడ మనకు తెలిసిన సందర్భమే. 10 మంది కుష్ఠరోగుల సందర్భం మనకు తెలుసు. చదవండి ఒకసారి 12.
అందుకు యేసు 10 మందికి శుద్ధులైరి.
అందుకు యేసు 10 మంది బాగుపడ్డారు. 10 మందికి అయ్యా మమ్మల్ని కరుణించు ప్రభువా, ఇదిగో మేము ఈ వ్యాధితో బాధపడుతూ ఉన్నాం, ఇది మా కుటుంబాలకు దూరంగా, మా గ్రామానికి, మా ఊరికి దూరంగా ఎక్కడో మరి అడవి లేకుంటే దూర ప్రాంతంలో నివాసం చేస్తున్నాం మేము, కాబట్టి మాకున్న ఈ వ్యాధిని మీరు బాగు చేయమని అక్కడ అడుగుతున్నారు. చదవమ్మ సార్, 12 వచనం. 12వ వచనం.
ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరము నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించమని
ఆయన గ్రామంలోనికి వెలుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరము నిలిచి, యేసు ప్రభువా మమ్మును కరుణించమని.
కేకలు పెట్టి,
చూడండి, ఆ సందర్భంలో ఆ కాలంలో లేకుంటే యేసుక్రీస్తుల వారు నివాసం చేసే సమయంలో కుష్టు వ్యాధి అన్నది చాలా భయంకరమైన వ్యాధి. ఆ వ్యాధి ఉన్న వాళ్ళు మరి జనావాసంలో నివసించడానికి అవకాశం లేదు. ఊరు బయట ఎక్కడో దూరంగా ఉండి, కుటుంబాలకు దూరంగా ఉండి, సంఘానికి దూరంగా ఉండి, మరి వారి బ్రతుకు చాలా భయంకర పరిస్థితిలో ఉండే ఆ సందర్భంలో యేసును కనుగొని వారు అంటున్నారు, ప్రభువా మమ్మల్ని కరుణించమని అడుగుతున్నారు వాళ్ళు.
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను.
ఆయన వారు చూచి, మీరు వెళ్ళి మీ యాజకునికి కనబరుచుకునుడి.
వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
వారు వెళ్ళుచుండగా వెళ్ళలేదు, ఇంకా వెళ్ళుచుండగానే వారికి ఏమైంది? ఆ కుష్టు వ్యాధి అంతా నయమైపోయింది. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. దేవుని మాటల శక్తి, దేవుని మాటలు వస్త్రపు చెంగుల శక్తి కదా. వెలుచుండగానే వారికి ఏమైంది? వారి ఆరోగ్యం స్వస్థపరచబడ్డారు. చదవమా సార్ 16, 17.
వారిలో ఒకడు తనకు స్వస్థపడట చూచి
వారిలో ఒకడు తనకు ఆరోగ్యం కుష్టు వ్యాధి నయమైంది కదా చూచి గొప్ప శబ్దంతో
గొప్ప శబ్దముతో దూరము నిలబడుచు తిరిగి వచ్చి ఆయన కృతజ్ఞత
తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
చెల్లించుచు ఆయన పాదముల సాగిలపడెను. వాడు సమరయుడు.
వాడు సమరయుడు.
అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి.
అంటాడు కదా ప్రభు. అందుకు యేసు 10 మంది బాగుపడ్డారు కదా, ఎంతమంది బాగుపడ్డారు? 10 మంది బాగుపడితే 10 మంది వచ్చి తను స్తుతించాలని ప్రభు యొక్క ఆశ. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. 10 మంది బాగుపడితే 10 మంది వచ్చి ప్రభు పాదాల దగ్గర చేరి కృతజ్ఞులై స్తుతించాలని ప్రభు యొక్క ఆశ. కానీ వచ్చింది మంది వచ్చారు? ఒక్కడు వచ్చాడు. ఆ చిత్తం ఏంటి? అందరూ రావాలని, అందరూ వచ్చి తను మహిమపరచాలని దేవుని ఆశ. అయితే ఒక్కడు వచ్చింది ఎంతమంది? ఒక్కడు. అందుకొరకే తెలుగులో 2 పదాలు ఉంటాయి. కృతజ్ఞత అనే పదం ఒకటి, దానికి సంబంధం సేమ్ అలా పదం ఉంటుంది ఇంకోటి కృతజ్ఞత. అంటే ఫస్ట్ కృతజ్ఞతకు దేవుడు చేసిన మేలు మరవని వాడు. రెండవ కృతజ్ఞతకు దేవుడు చేసిన మేలు మరిచిపోయేవాడు. అందుకే 103వ కీర్తనలో 2 ఫస్ట్ వచ్చిన రెండవ వచనంలో యెహోవా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
నా ప్రాణమా
దేవుని యొక్క ఆశ మన కుటుంబాలకు మేలు జరిగిస్తే, మన జీవితాల్లో అద్భుత కార్యం చేస్తే. అదిగో వివాహం అనంతరం మరి అనేక సందర్భాల్లో మేము సన్నిధి గమనించాం. దేవుని పరిచయంలో ముందుకు సాగుతున్న సందర్భం సంఘానికి వచ్చారు, చక్కటి మరి ఆదరణ జరిగించారు, పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు. అందుని బట్టి ప్రభువును స్తుతించాల్సిన బాధ్యత విశ్వాసులుగా మన అందరి పైన ఉంది. అందుకొరకే ఆయన మనని పుట్టించిన మాట చూడండి సార్, 100వ కీర్తన 3వ వచనంలో, 100వ కీర్తన 3వ, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయన మనల్ని పుట్టించను.
యెహోవా దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను.
పుట్టించిన ఆ దేవుడు, పుట్టించిన ఆ ప్రభువు ఇదిగో మరి ఇంద్రాణి గారిని ఇంతవరకు కాచి కాపాడుతూ మరి దేవుడు నడిపిస్తున్న విధానం, చక్కటి ఆరోగ్యం, చక్కటి కుటుంబం, చక్కటి సావాసం, చక్కటి బంధువులు అందరితో కలిసి ఈ రీతిగా దేవుడు చేస్తున్న మేలును బట్టి కదా ప్రభువును మనం ఏం చేయాలంట? కృతజ్ఞులై స్తుతించాల. తిరిగి పత్రికలు 4:4లో ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ప్రభునందు ఎల్లప్పుడూ అన్నాడు. అన్ని విషయాల్లో ప్రభువును ఆనందం గానం చేయండి. 195వ కీర్తన 6వ వచనంలో ఆయన చదవండి సార్.
ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము,
ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలం.
ఆయన మేపు గొర్రెలము, గొర్రెలము.
అక్కడ 3 విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఆయన మన దేవుడు, is our God. ఆయన మన ప్రభు, is our lord. ఆయన మన కాపరి, is our shepherd. ఆయన మన దేవుడు, ఆయన మన ప్రభు, ఆయన మన కాపరి. Is our God, is our Lord, is our shepherd. కాబట్టి దేవుని ఎలా స్తుతించాలి? ఆయన మన దేవుడు. మనం ఏం చేయాలంటే ఆయనని ఆరాధించాలి. ఏం చేయాలమ్మా?
దేవుడు చేసిన మేలును బట్టి ఆయన మన దేవుడు అని మనం ఏం చేయాలంట? ఆరాధించాలి. దేవుడు గమనించండి, దేవుని మాత్రమే ఆరాధించాలి. నిర్గమకాండంలో మనకి ఆ మాట తెలుసు కదా, 20వ కీర్తన 20వ అధ్యాయము, నిర్గమకాండం 20వ అధ్యాయము 3వ వచనంలో దేవుని ఆరాధించాలి అని అక్కడ మనకి నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి ఎందే గాని, భూమి కింద నీళ్ళ ఉండు దేని రూపమునైనా
పైన ఆకాశమందైనా గాని, క్రింద భూమి మీద గాని, భూమి కింద నీళ్ళ మీద గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
విగ్రహములనైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాను రోషము గల దేవుడను.
ఏలనగా నీ దేవుడైన యెహోవా నేను రోషము గల దేవుడను.
ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును
చూడండి, ప్రభు యొక్క మహిమను వేరే దేవునికి, వేరే దేవునికి కూడా ఇస్తే దేవుడు ఒప్పుకోడు. చివరికి తన భర్తకు, తన భార్యకు, తన కుటుంబానికి, తన ఆస్తికి, తన అంతస్తుకి, తన పేరుకి, తన డబ్బుకి దేని కూడా ప్రభువు కంటే ఎక్కువ స్థానం ఇస్తే అది ఏంటంట, అది కూడా విగ్రహం అవుతుందంట. అందుకొరకే ఆయన మన దేవుడు, మనం ఏం చేయాలంటే ఆయననే ఆరాధించాలి. మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 6వ వచనం చూడండి ఒకసారి. కొరింథీ మొదటి పత్రిక 8వ అధ్యాయం 6వ వచనం.
ఆకాశమందైనను భూమి మీద అయినను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడై ఉన్నాడు.
ఆకాశమందనైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు. ఒక్క దేవుని కలిగిన మనము ఆయన మన దేవుడు, ఆయన మనం ఏం చేయాలంట?
ఆయన
ఆరాధించాలి, ఆరాధించాలి. సందర్భంగా గమనించండి, మన యవనస్తులు చాలా మంది పేర్లైతే యేసు ఉంటది, పేర్లైతే యోసేపు ఉంటది, పేర్లైతే దానియేలు ఉంటది. కానీ ఈ యొక్క విగ్రహాల ముందు డాన్సులతో కూడిన పాటలతో కూడినటువంటి భయంకర పరిస్థితి కదా మన జరిగిపోయింది కదా. వినాయక చవితి అయిపోయింది కదా. అందరూ మన పిల్లలే, మన పిల్లలు డాన్స్ చేస్తారు, మన పిల్లలు తప్పడు కొడతారు, మన పిల్లలే తింటారు, మన పిల్లలే కింద పడతారు, మన పిల్లలే సస్తారు. దేవుడు గమనించండి, ఈ బాధ చెప్తున్నంటే ఆయన మన దేవుడు, ఆయన సృష్టికర్త. సృష్టించబడిన వానికి మనం మొక్కుతున్నాం. మన పిల్లలంతా అలాగున విగ్రహ ఆరాధన కింద మ్రగ్గిపోతున్న సందర్భం దేవుడు గమనించండి. ప్రాముఖ్యమైన విషయం, ఆయన మన దేవుడు, మనం ఏం చేయాలంటే ఆయన్ని ఆరాధించాలి. ఆయన తప్ప వేరే దేవునికి దేనికి చోటు ఇవ్వకూడదు. కాబట్టి విశ్వాసులుగా, దేవుని బిడ్డలుగా మన కుటుంబాలకు దేవుడు మేలు చేస్తే మనము ఆయన నామాన్ని ఘనపరచుటకు ఆయన ఆరాధించాలి. సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయము వచనం 18లో చూడండి ఒకసారి. దావీదు లాంటి మహారాజు చేస్తున్నటువంటి గొప్ప పని తన జీవితాన్ని దావీదు రాజు అనగా దేవాలయం లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగూ మనవి చేసి తనకు తన జీవితానికి ఎక్కడో గొర్రెల కాపరిగా ఉన్న తన జీవితానికి దేవుడు జ్ఞాపకం చేసుకుని ఇజ్రాయెల్ దేశంలో రాజుగా సిద్ధపరిచి 40 ఏళ్ళు రాజ్య పరిపాలన అప్పగించిన సందర్భంలో దేవుడు చేసిన మేలు మరవకుండా ఆ దేవుణ్ణి ఎలాగున్న దేవుడు మరి దావీదు గారు ఆరాధిస్తున్నారు.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా ఇలాగు మనవి చేసెను.
చెప్పు నా ప్రభువా, యెహోవా మందిరంలో ప్రవేశించి అంటున్న ప్రభువా, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను.
నా ప్రభువా, యెహోవా, ఇంతగా యెహోవా, ఇంతగా నీవు నన్ను నా కుటుంబము ఏవాడును?
చూడండి, ఒక పెద్ద మహారాజు ఆయన ఏమంటాడు? యెహోవా నా ప్రభువా. ఇప్పుడు గమనించండి, రాజు, మనము సామాన్యులం కదా, మనం సమయానికి సంఘానికి వెళ్ళడానికి బద్ధకం. రాజు అయినటువంటి ఆ యొక్క దావీదు మహారాజు దేవుడు తనకు చేసిన మేలను బట్టి కదా యెహోవా సన్నిధిలో కూర్చుండి దేవునికి ఎలా కృతజ్ఞత మనం చూస్తున్నాం. మన పిల్లలు కానీ, మన కుటుంబాలు కానీ, పక్కింటి వారు లేకుంటే అవిశ్వాసులందరూ కూడా ప్రభులోకి రావాల్సింది ప్రభును వెంబడించడానికి, ప్రభు చేసిన మేలను బట్టి ఆయనను ఘనపరచాల్సిన బాధ్యత మనదే ఉంది. కాబట్టి మొదటి విషయం, ఆయన మన దేవుడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన్ని ఆరాధించాలి. ప్రభువు తప్ప దేనికి స్థానం ఇవ్వకూడదు. మరి చాలా డినామినేషన్లు సిద్ధాంతపరంగా చాలా ఉన్నాయి. ఓన్లీ జీసస్ క్రైస్ట్ అని ఒకటి, ఓన్లీ హోలీ స్పిరిట్ అని ఒకటి, యెహోవా దేవుడు మాత్రమే దేవుడు అని, మరియమ్మ దేవత అని. ఇలాంటి సందర్భంలో కదా మన దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. Praise God, hallelujah. ఆ దేవుడు మనం ఆరాధించాలి. కాబట్టి ఆయన మన దేవుడు, మనం ఆయన్ని ఆరాధించాలి. రెండవది, ఆయన మన ప్రభువు, ఆయన మన ప్రభు. కాబట్టి ఏం చేయాల? ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించాల. ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించాల. గవర్నమెంట్ వారు ఆజ్ఞ ఇస్తుంది, ఫలాని ఆధార్ కార్డు ఉంటే, ఫలాని మరి రేషన్ కార్డు ఉంటే మీకు పింఛన్ వస్తుంది అంటది. అప్పుడు ఏం చేయాలి మనము? వాటిని వాటికి సమర్పించాలా. అవి ఏమి ఇవ్వకుండా నాకు పింఛన్ ఏమైనా ఇస్తారా? అయ్యగారు మీరు ఇస్తారా? సీఎం గారు, అయ్యగారు, గవర్నమెంట్ వారికి వారు కొన్ని పత్రాలు ఇస్తే మనకు తగిన విధంగా వాళ్ళు సహాయం చేస్తారు. మేము ఏమి ఇయ్యము, మాకు పింఛన్ కావాలంటే ఇస్తుందా? అవకాశం లేదు. కాబట్టి గవర్నమెంట్కి లోబడాల్సిందే కదా. అలాగనే మనము ఆయన మన ప్రభు, ఆయనకు మనం ఏం చేయాలా? లోబడాలి. లోబడ్డాడు అబ్రహాం గారు. Praise God, hallelujah. లోబడ్డాడు అబ్రహాం గారు. అబ్రహాం లోబడితే అబ్రహాం దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడు చెప్పండి ఒకసారి చూడండి. ఆది కాండం 24వ అధ్యాయం మొదటి వచనం.
అబ్రహాము బహుకాలము గడిచిన
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను.
ఉండెను. అన్ని విషయములలో
అన్ని విషయములలో, హల్లెలూయా, అన్ని విషయములలో. ఎందుకు? ఎందుకు? లోబడ్డాడు కాబట్టి. అబ్రహామా, హాగరును వదిలేసేయ్, నీ చిత్తం ప్రభువా. అబ్రహామా, నీ కుమారుని నాకు ఇస్తావా? నీ చిత్తం ప్రభువా అన్నాడు కదా. ఒకసారి 22వ అధ్యాయం, ఆది కాండం 22వ అధ్యాయంలో తను ఎంతగానో ప్రేమించే కుమారుని కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు అబ్రహాం గారు. చదవం ఒకసారి.
అప్పుడు ఆయన తర్వాత దేవుడైన అబ్రహాము
అప్పుడు 22వ అధ్యాయం. దేవుడైన అబ్రహాము, దేవుడు అబ్రహామును పరిశోధించెను.
పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభు అనెను.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా,
అప్పుడు ఆయన చిత్తము ప్రభు.
ఏమన్నాడమ్మా? ఏమన్నాడు? చిత్తము. చిత్తం అంటే నువ్వు ఏం చెప్పినా పర్లేదు ఇక. Praise God. హల్లెలూయా. ప్రభువా, నువ్వు ఏం చెప్పినా నీకు నేను తల వంచుతాను. నీ చిత్తము ప్రభు అంటే ఎందుకైనా నేను సిద్ధం ప్రభు అని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక అంటాడు కదా. నీవు ప్రేమించే నీ కుమారుని ఇస్తావా అంటే లోబడ్డా లేదా? లోబడకుండా ఉంటే అబ్రహాము విశ్వాస తండ్రే కాకుండా, లోబడకుంటే అబ్రహాముకి దీవెననే లేదు. ఆ తర్వాతనే దీవెన వచ్చింది 24వ అధ్యాయంలో. చద్దాం ఒకసారి.
అబ్రహాము బహుకాలము గడిచిన
అబ్రహాము బహుకాలం అంటే నిండు వయస్సు దేవుడు ఇచ్చాడు అబ్రహాము గారికి. వృద్ధుడై ఉండెను.
అన్ని విషయములలో యెహోవా ఆశీర్వదించెను.
అన్ని విషయంలో అబ్రహాము దేవుడు దీవించని కుటుంబం కూడా దేవునికి లోబడి ఉండాలని మీకు మనవి చేస్తున్నాం. మొదటి విషయం, ఆయన మన దేవుడు, ఆయన మనము ఆయన మాత్రమే ఆరాధించాలి. రెండవది, ఆయన మన ప్రభువు, ఆయన మాత్రమే లోబడి ఉండాలి. మూడవదిగా ఆయన మన కాపరి కాబట్టి ఆయన కాపరితో మనము నడవాలి. మనకి ఇందాక సాధ్యం ప్రార్థన చేశాడు కదా 23 కీర్తనలో చదవండి సరే. 23 కీర్తనలో ఫస్ట్ సెకండ్ వచనం చదవండి సరే. యెహోవా నా కాపరి, నాకు లేమి. ఆయన కాపరత్వంలో ఉంటే గొర్రెల కాపరి ముందు, గొర్రెలు వెనకాల ఆ నడుస్తుంటాడు. మనం ఏం చేయాలా? ప్రభువుని బట్టి ప్రభుతో నడవాలి, అంతే. మనకి వేరే ఆప్షన్ లేదు, వేరే ఆప్షన్ లేదు. ప్రభు నడుస్తూ ఉంటాడు ముందర, మనం ఎలా నడవాలి? ఆయన అనుసరించాలి. మన కాపరత్వంలో మనము ముందుకు వెళ్ళాలి. చదవమ్మా. నాకు లేమి కలుగదు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తాడు, సేద తీరుస్తాడు, తోడై ఉంటాడు. ఆయన మరి కృపాక్షేమములే వెంట వస్తాడు, తన మందిరంలో నివసింపజేస్తాడని 3, 4 అడ మంచి దీవెనలు ఉన్నాయి. ఎప్పుడు మనకి అవన్నీ కూడా వచ్చేది? ఆయన కాపరత్వంలో మనము నడిచినప్పుడు. ఎలా నడవాలి చూడండి ఒకసారి యోహాను సువార్త 10వ అధ్యాయం 2, 3 వచనాల్లో. యోహాను సువార్త 10వ అధ్యాయం 2, 3 వచనాల్లో.
గొర్రెల దొడ్డిలో ద్వారము ప్రవేశింపగా మార్గము ఎక్కువ దొంగ దోచుకుని వారునై ఉన్నారు.
ఆ చూడండి, నాలుగు చూడండి, నాలుగు చూడండి, నాలుగు.
ద్వారము ప్రవేశించువారు. మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ ముందుకు నడిపించువాడెప్పుడల్లా వాటికి ముందుగా నడుచును.
మరి అతడు సొంత గొర్రెలని వాటికి ముందుగా నడుచును. ఈ గొర్రెలు తన స్వరమును ఎరుగును.
ఎరుగును కనుక.
గొర్రెలు తనని గుర్తుపడతాయంట. నా గొర్రెల కాపు నా కాపరి అని. గొర్రెల కాపరి చాలా మంది ఉంటారు కదా, ఎవరి గొర్రెల కాపరికి వారి స్వరము అర్థమవుతుంది. పిలిస్తే అవి వెళ్తాయి, అందరి స్వరం అవి లోబడవు. కాబట్టి మనం ఏం చేయాలంటే గొర్రెల కాపరి యొక్క కాపరిత్వంలో మనము ముందుకు నడవాలి. దేవుడిలా గమనించండి, చెప్పిన విషయాలు మూడు. ఆయన మన దేవుడు, మనం ఆయన ఏం చేయాలంట? ఆరాధించాలి. ఆయన మాత్రమే ఆరాధన అర్హుడు. ఆయన మన ప్రభువు. ఆయనకు మనం ఏం చేయాలా? లోబడవలసిందే. లోబడ్డాడు అబ్రహాము, దీవించబడ్డాడు. లోబడలేదు సౌలు, శాపం తెచ్చుకున్నాడు. లోబడలేదు యోనా గారు, మరి 3 రోజులు ఎక్కడున్నాడు? సముద్రంలో చేపలు. లోబడలేదు. లోబడ్డాడు అబ్రహాము, దీవించబడ్డాడు. ఆయన మన కాపరి. ఆయన కాపరిత్వంలో నడిస్తే చాలు, ప్రభు మన దీవిస్తాడు. చేసిన మేలును బట్టి ప్రభును ఆరాధన చేద్దాం, ప్రభుకు లోబడదాం, ఆయన కాపరిత్వంలో నడుద్దాం. దేవుడి మాటలను దీవించి బలపరచును గాక. సమయం బట్టి అయితే చేస్తాం.
హల్లెలూయా. మరి మంచి గ్రీటింగ్స్తో కూడినట్టు వాక్యం అందించిన దైవ సేవకుడు రాజు గారికి వందనాలు.